శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -38 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. మహర్షి పుంగవ, మీరు అన్ని వర్ణముల వారికి గురుదేవులు, విద్యలోనూ వయసులోనూ శ్రేష్ఠులు. కాబట్టి చిరంతన కాలం నుండి వస్తున్న ఒక విషయం గూర్చి ఇంకెవరిని అడుగును? మిమ్మల్నే అర్థిస్తున్నాను. నా మనస్సు అత్యంత చంచలమైపోతున్నది. బ్రహ్మ విషయం అర్థం కాక వ్యాకుల పడుతున్నది. కాబట్టి నాకు జ్ఞాన సంపన్న వ్యక్తి వద్ద ఉండే శాంతిని, వివేకవంతుడైన శ్రేష్ఠ మనుష్యుణ్ణి, అంతర్బాహ్య స్థితులన్నిటి ఒకేలా ఉండే శుద్ధతని సంపాదించి పెట్టే సాధనను తెలపండి అని ప్రార్థించాడు విశ్వంభర వైశ్యుడు. సహజంగా బుద్ధిమంతుడు, విద్యావేత్త, అన్ని యాత్రలు చేసినవాడు కాబట్టి అతనికి ఏం కావాలో తెలిసింది, ఎవరిని అడగాలో కూడా తెలిసింది. ఈ విషయంలో లోమశ మహర్షికి కూడా తెలిసింది. కాబట్టి ఆయన ప్రసన్న దృక్కుల నా వయసు శిఖామణిపై ప్రసరిస్తూ ఇలా ప్రవచింపసాగాడు. హే వైశ్యవర్య, మనసత్యంత బలీయము. దీనికి వికారక్తే నిత్య స్వభావము. మిక్కిలి బలము గల ఏనుగు పీలగా బక్కగా నుండే మావటికి లొంగిపోయి నడుచుకునే విధంగా ఇంత బలమైన మనస్సు కూడా మన చెప్పు చేతుల్లో ఉండాలంటే సత్సంగగతి, అలసరహితమైన సాధన, తీవ్ర భక్తి వియోగం, సద్విచారం అనే వాటి ద్వారా దానిని స్వాధీనం చేసుకోవాలి. ఈ సందర్భంలో నారద మహర్షి పూర్వజన్మ వృత్తాంతం మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. ఆయనే నాతో ఇలా చెప్పారు. ఓ ముని, ప్రాచీన కాలంలో నేనొక శ్రేష్ఠ బ్రాహ్మణుని, దాసీపుత్రుణ్ణు. ఆ బ్రాహ్మణ గృహంలోనే నాకు, అనగా నారదునికి, ఎందరో మహానుభావులతో పుణ్యాత్మలతో సత్సంగగతి లభించింది. ఒకమారు వర్షాకాలంలో కొందరు సాధుజనులు ఆ ఇంట నుండి తటస్థించింది. నేను వారికి మనఃపూర్తిగా వినమ్రంగా సకల సేవలు చేయడంతో వారు అత్యంత సంతుష్టులై నాకొక మంత్రోపదేశం చేస్తూ ఇలా అన్నారు.
వత్స, ఈ మంత్రోపదేశ ప్రభావం వల్ల నీ బుద్ధి అత్యంత నిర్మలమై లోక కళ్యాణకారి అయిపోతుంది. అప్పుడు నీకు నీలోనూ ఇతరులలోనూ కూడా మహావిష్ణువే కనిపిస్తాడు. ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా అనంతమైన ఆనందం ప్రాప్తిస్తుంది. ఈ విశ్వంలో అనేక ప్రకారాల దేవత, పక్షి, మనుష్యాది జన్మలున్నాయి కదా. అవి కర్మచేత బంధింపబడి ఉంటాయి. కర్మ పాశబద్ధులై జన్మించినా మరల వేరు వేరు కర్మలను ఎవరికి వారుగా చేసి ఆ కర్మఫలములను భోగిస్తూ సత్వగుణం వల్ల దేవతాయోనిలోను, రజోగుణం వల్ల మనుష్య యోనిలోను, తమోగుణం వల్ల ఇతరేతర యోనుల్లోనూ జన్మిస్తుంటారు. విషయవాంఛలచే, వాసనలచే చివరికంటా కట్టబడి వాటికే కట్టుబడి జీవించిన ప్రాణి దేహాంతంలో మరలా జన్మించటం, మరలా మృతి చెందటం జరుగుతుంటుంది. ఈ జన్మల్లో ఎక్కడో ఎప్పుడో చేసిన పుణ్యం దైవయోగం కలియడం వల్ల మనుష్య జన్మ ప్రాప్తిస్తుంది. ఈ జన్మ ఆ ప్రాణికి భగవంతుడిచ్చిన గొప్ప అవకాశం. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని మహాత్మును సేవించి వారి కృప వల్ల భగవానుడైన హరిని తెలుసుకోవాలి. అప్పుడు తాను అపార భవసాగరానికి రోగమనే మోహమనే త్రాళ్లతో కట్టుబడి ఉన్నట్లు తెలుస్తుంది. ఆ పాశాలను ఛేదించుకుని ముక్తి ఎలా పొందాలో కూడా తెలుస్తుంది. ఈ భవసాగరాన్ని నుండి బయటపడదలుచుకున్న వారికి భగవన్నామస్మరణను మించిన సాధనం మాకు కనపడలేదు. పాలను చిలకటం వల్ల నవనీతము, చెక్కను రాపిడి చేయటం వల్ల అగ్ని పుట్టినట్లే మనసు మథనం చేస్తే అందులోనే దేవుడు పుడతాడు. అక్కడే ఆ ప్రాణిలోనే ఉండిపోతాడు. ఇలా పరమాత్మను చూసేవాడే సుఖీ. సశేషం.